నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు పాలకుల మాటల్లో చెప్పాలంటే రాయలసీమ ప్రజల జీవనగతిని మార్చేసే భారీ నీటిపారుదల పథకం. అయితే ప్రకటనలోని ఘనమైన Lakshyam చేతలకు వచ్చేసరికి చిన్నబోతోంది. ప్రాజెక్టు నేడే ప్రారంభం అంటూ ఇప్పటికే 3 సార్లు ప్రకటించిన నేతలు వాస్తవ పరిస్థితి అర్థమై తెల్లబోయారు. 30 సమీక్షల తరువాత ఎట్టకేలకు ఈ నెల 18న ఈ పథకాన్ని కర్నూలు జిల్లా మల్యాలలో ముఖ్యమంత్రి ప్రారంభిస్తారని ప్రభుత్వం ప్రకటించింది. మరో 6 రోజుల్లో ప్రాజెక్టు ప్రారంభం కావాల్సి ఉండగా పనులు ఇప్పటికీ నత్తనడకనే సాగుతున్నాయి. హంద్రీనీవాకు మూలాధారమైన శ్రీశైలం జలాశయంలో నీటి లభ్యత తక్కువగా ఉండడంతో ప్రాజెక్టు భవితవ్యంపై నీలినీడలు కమ్ముకుంటున్నాయి.
ఈ నెలాఖరు లోపల ఆ నీళ్లను తీసుకురావాలి. ఈ జిల్లాకు శ్రీశైలం దగ్గర మొదటి లిఫ్ట్ను ప్రారంభం చేసేటప్పుడు మనం రైతులందరూ కూడా పాదయాత్ర ద్వారా ఆ కాలువ ద్వారా నీళ్లు తీసుకొని ప్రారంభంలోనూ వస్తాను. ఆ నీళ్లు మీకు కల నిజమవుతున్న వేళ జీడిపల్లి రిజర్వాయర్ దగ్గర కూడా మరోసారి కూడా వస్తాను, మీతో అడుగు వేసి అడుగు నేను కూడా నడుస్తాను అనేటువంటి విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు చెప్పినప్పుడు ఈ జిల్లా మీద ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఆసక్తి.
చూశారుగా, రాయలసీమ జిల్లాలకు కృష్ణా జలాలను తరలించే హంద్రీనీవా ప్రాజెక్టుపై అమాత్యులు రఘువీరారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. ప్రస్తుతం మనం హంద్రీనీవా ప్రాజెక్టు శిలాఫలకం దగ్గరే ఉన్నాం. మంత్రి గారి మాటలు వాస్తవ రూపంలో ఎంత మేరకు నిజం, అలాగే పనులు ఏ మేర పెండింగ్ ఉన్నాయి, క్షేత్రస్థాయిలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
శ్రీశైలం ప్రాజెక్టులోని వరద నీరు సద్వినియోగం చేసుకుని సీమలోని 4 జిల్లాల సాగు, తాగునీటి అవసరాలు తీర్చే లక్ష్యంతో అనంత వెంకట్రెడ్డి హంద్రీనీవా సుజల స్రవంతిని 2005లో ప్రారంభించారు. కర్నూలు జిల్లాలో మొదలయ్యే ప్రాజెక్టు ప్రధాన కాలువ చిత్తూరు జిల్లా వరకు 565 కిలోమీటర్ల మేర సాగుతుంది. మొత్తం 40 టీఎంసీల నీటిని ఎత్తిపోతల పథకం ద్వారా తరలించి 6 లక్షల ఎకరాలకు సాగునీరు, 33 లక్షల మందికి తాగునీరు అందించేలా ప్రణాళికలు రూపొందించారు. 203 మీటర్ల ఎత్తుకు నీటిని ఎత్తిపోసేందుకు 9 చోట్ల లిఫ్టుల్ని నిర్మించారు. 8 చోట్ల నీటిని నిల్వ చేసుకునేందుకు జలాశయాల్ని ఏర్పాటు చేశారు. ప్రాజెక్టు తొలిదశలో భాగంగా కర్నూలు జిల్లా మల్యాల నుంచి అనంతపురం జిల్లా జీడిపల్లి రిజర్వాయర్ వరకు 216 కిలోమీటర్ల మేర కాలువలు తవ్వారు. 2008లో తొలిదశ పూర్తి చేసి అనంతపురం జిల్లాలో 1,20,000, కర్నూలు జిల్లాలో 80,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వాలని ప్రణాళికలు రూపొందించారు. దీనికోసం 2,700 కోట్ల రూపాయలు విడుదల చేశారు. కానీ గుత్తేదారుల నిర్లక్ష్యం, అధికారుల అవినీతి, పాలక పార్టీ నేతల కమిషన్ల కక్కుర్తి కారణంగా పనులు నత్తనడకన సాగాయి. ఇవి చాలవు అన్నట్లు రైల్వే లైన్లు ఉన్న చోట కేంద్ర ప్రభుత్వ అనుమతి పేరుతో పనులు ఆలస్యమయ్యాయి. ఇన్ని ఇబ్బందులు దాటి కాలువలు, పంప్ హౌస్ల నిర్మాణం మాత్రమే పూర్తయింది. మిగతా పనులు అక్కడక్కడా పెండింగ్లో ఉన్నాయి.
పీసీ ప్యాపిలి సమీపంలోని వంకపై అక్విడక్ట్ నిర్మాణం ఇక్కడ చేస్తున్నారు. మరో నెల రోజులు కానీ ఇక్కడ పనులు పూర్తయ్యే అవకాశాలు కనిపించడం లేదు. ప్రధానంగా ఇక్కడ వంకపైన అక్విడక్ట్ నిర్మించే పనులు పిల్లర్స్ స్థాయిలో ఉన్నాయి. ఈ పిల్లర్స్ పూర్తి చేసిన తర్వాత దీనిపైన స్లాబ్ కూడా వేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ అక్విడక్ట్ చుట్టూ మట్టికట్ట నిర్మాణం జరిగింది. మట్టికట్ట కొట్టుకుపోకుండా ఉండేందుకు సిమెంట్ కాంక్రీట్ లైనింగ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. 30 మీటర్ల మేర చేయాల్సిన ఈ లైనింగ్ పనులు ఇవన్నీ కూడా పూర్తి కావాలంటే కనీసం నెల రోజులైనా పట్టే అవకాశం ఉందని చెప్పేసి ఇంజనీరింగ్ అధికారులే చెప్తున్నారు.
తొలి దశలో 216 కిలోమీటర్ల మేర సాగే కాలువపై 50 చోట్ల రోడ్, 8 రైల్వే వంతెనలు నిర్మించాల్సి ఉంది. అవన్నీ ఇప్పుడిప్పుడే పూర్తవుతున్నాయి. ఇంద్రావతి, పీసీ ప్యాపిలి గ్రామాల సమీపంలో 2 చోట్ల అక్విడక్ట్లు పూర్తి కావాల్సి ఉంది. ఇక్కడ ఓ చోట వాగుని, మరోచోట తుంగభద్ర కాలువ మీదుగా హంద్రీనీవా కాలువ రావాలి. దీనికోసం అక్విడక్ట్ల నిర్మాణం చేపట్టినా బిల్లులు మంజూరు కాక మధ్యలోనే కాంట్రాక్టర్లు పనులు వదిలేసి వెళ్లారు. 4 నెలల క్రితం మంత్రి రఘువీరా జరిపిన క్షేత్ర పర్యటనలో విషయం తెలుసుకుని నిధులు మంజూరు చేయించారు. దీంతో ఆఘమేఘాలపై పనులు నిర్వహిస్తున్నారు. అప్పట్నుంచే అసలు హడావిడి ప్రారంభమైంది. ఏదైనా సిమెంట్ పని అయ్యాక కనీసం దానిని 2 వారాలు నీటితో తడపాల్సి ఉంటుంది. తరువాతే దానిపై నిర్మాణం చేపట్టాలి. ఆదరాబాదరాగా జరుగుతున్న పనుల్లో అంత సమయం ఎక్కడుంది? అక్విడక్ట్లపైన కాంక్రీట్ స్లాబ్ వేస్తేనే కట్టడానికి భద్రత ఉంటుంది. మంత్రి పాదయాత్ర సమయానికి అది జరిగే పరిస్థితి కనిపించడం లేదు. దీంతో రూఫ్ వెయ్యకుండానే అక్విడక్ట్ ద్వారా నీళ్లు వదిలేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. అలా చేయడం వల్ల కట్టడానికి ఏవైనా పగుళ్లు వస్తే తమ బాధ్యత కాదని ఇంద్రావతి వద్ద అక్విడక్ట్ పనులు చేస్తున్న ఆర్వీ కన్స్ట్రక్షన్స్ ప్రభుత్వానికి లేఖ రాసింది. మరోవైపు అక్విడక్ట్లకు అటూ ఇటూ మట్టితో కాలువగట్టు వేశారు. ఇటీవలి వర్షాలకు కొంతమేర మట్టి కొట్టుకుపోయింది. దీనిపై కాంక్రీట్ లైనింగ్ పనులు పెండింగ్లో ఉన్నాయి. ఇలాగే పనులు నిర్వహిస్తే ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుందని విపక్షాలు ప్రశ్నిస్తున్నాయి.
ఇవాళ కాంట్రాక్టర్ల పాలిటి వరంగా మారింది. పాలకపక్షం వారికి అదొక కామధేనులాగా మారింది. అంచనాలు పెరిగిపోతున్నాయి. చేయని పనులకు కాంట్రాక్టర్లకు బిల్లులు వస్తున్నాయి. దాంట్లో అధికార పార్టీ నేతలకు కావాల్సినటువంటి ఆదాయ వనరుగా మారడంతో హంద్రీనీవా పనులు మరింత కాలం జాప్యం జరిగే అవకాశమే ఉంది. వారికి ఇదొక కామధేనులాగా లేకపోతే బంగారు కోడిగుడ్లు పెట్టేటువంటి బాతులాగానే ఉంది. కానీ దీన్ని ఈ పనిని పూర్తి చేస్తే మనకు వచ్చేటువంటి కాసుల వరద ఆగిపోతుందేమో అన్నటువంటి ఆలోచనలో ఈరోజు పాలకపక్షం ఉండడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం జాప్యానికి. ముగ్గురు ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి గారు, రోసే గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ముగ్గురు ముఖ్యమంత్రులు మూడు మూడు డెడ్ లైన్లు ఇచ్చారు. మొత్తం ఒక్కోరొక్కోసారి అంటే 10 డెడ్ లైన్లు దాటిపోయినటువంటి పరిస్థితి ఇవాళ హంద్రీనీవాలో ఉంది.
హంద్రీనీవా ప్రాజెక్టులో మొత్తం 8 పంప్ హౌస్లు ఉండగా ఇదే చిట్ట చివరి పంప్ హౌస్గా చెప్పుకోవచ్చు.
చాలా కీలకమైనటువంటి ఈ పంప్ హౌస్ ద్వారానే జీడిపల్లి రిజర్వాయర్కు నీరు వెళ్తుంది. అక్కడి నుంచే అనంతపురం జిల్లాలోని పొలాలకు నీళ్లు వెళ్లేలా ఏర్పాటు చేశారు. అయితే ఇంతటి కీలకమైనటువంటి ఈ పంప్ హౌస్లో సాంకేతికపరమైన ఇబ్బందుల కారణంగా పనులు కొంత ఆలస్యమయ్యాయి. ఈ పంప్ హౌస్ నుంచి సంపులోకి నీళ్లు ఎత్తివేసేందుకు పైప్ లైన్ పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ పైప్ లైన్ మొత్తం 8 పైప్ లైన్ వేయాల్సి ఉండగా ప్రస్తుతానికి 2 మాత్రమే పూర్తయ్యాయి. మరో రెండింటిని మొదటి దశ పనుల్లో భాగంగా పూర్తి చేయాల్సినప్పటికీ అవి ఇంకా ఆలస్యమయ్యాయి. వాస్తవానికి ఈ పైప్ లైన్ పనులు 3 నెలల క్రితమే పూర్తి కావాల్సిన భౌగోళికంగా ఏర్పడినటువంటి ఇబ్బందుల కారణంగా ఈ పైప్ లైన్ అలైన్మెంట్లో స్వల్ప మార్పులు చేశారు ఇంజనీరింగ్ అధికారులు. ఆ పైప్ లైన్ అలైన్మెంట్లో చేసిన మార్పుల కారణంగా నీళ్లు పైకి వస్తాయా లేదన్నటువంటి అనుమానాలు అయితే ఇంకా ఇంజనీరింగ్ అధికారుల నుంచి అయితే తొలగిపోలేదు.
హంద్రీనీవా సుజల స్రవంతిని అనంత రైతుల కలల ప్రాజెక్టు అని చెప్పుకోవాలి. అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే లక్ష్యంతో తలపెట్టిన ప్రాజెక్టుపై ఇక్కడి రైతులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ముడుపులు అందుకున్న రాజకీయ నాయకులు, జేబులు నింపుకున్న కాంట్రాక్టర్లు, చిత్తశుద్ధి లేని అధికారులు వెరసి ప్రాజెక్టు నిర్మాణ లక్ష్యం నీరుగారిపోతోంది. దీనికి నిదర్శనమే 8 ఏళ్ల క్రితమే పనులు ప్రారంభమైన రాగులపాడు పంప్ హౌస్. ఇప్పటికీ ఇక్కడ పనులు జరుగుతున్నాయి. పంప్ హౌస్ లో మోటార్లు బిగించి ఏడాది కావస్తోంది. కాల్వల ద్వారా వచ్చిన నీటిని మోటార్ల ద్వారా తోడిపోసేందుకు అవసరమైన సామాగ్రిని బిగించారు. అయితే పంప్ హౌస్ నుంచి సంపులోకి పైప్ లైన్ వేసే పనులు ఇంకా సాగుతున్నాయి. ఇక ఉరవకొండ సమీపంలోని కౌకుంట్ల వద్ద బ్రిడ్జి నిర్మాణం చేపట్టాల్సి ఉన్న పనులు ప్రారంభం కాలేదు. కాలువకు నీరు వదిలితే గ్రామంలోకి వెళ్లేందుకు దగ్గరి దారి మూసుకుపోతుంది. అలాగే ఛాయాపురం వద్ద కూడా బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలి. అయితే తాత్కాలికంగా పైపులు వేసి దానిపై మట్టి వేసి రోడ్డు వేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న పాత రోడ్డు క్రింద సత్యసాయి తాగునీటి పథకానికి సంబంధించిన పైప్ లైన్ ఉంది. రోడ్డు తొలగిస్తే సమీప గ్రామాలకు తాగునీటి సమస్య తలెత్తనుంది. ఈ సమస్య ఎలా పరిష్కరించాలో తెలియక అధికారులు తలలు పట్టుకుంటున్నారు.
ఈరోజు ప్రధానంగా సబ్ కాంట్రాక్ట్స్కి ఇవ్వడం అనేటువంటి మెయిన్ కాంట్రాక్ట్స్ ఎవరు లేకోకుండా వాళ్ళకదే అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కాకుండా సబ్ కాంట్రాక్ట్ ఇవ్వడం ద్వారా డబ్బును కమిషన్ మొదటి కాంట్రాక్టర్ ఏమో వీరితో కమిషన్ తీసుకుంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. కానీ వర్క్ చేయాల్సింది సబ్ కాంట్రాక్ట్ చేసింది. వీళ్లకు దాని యొక్క నిపుణత కానీ దాంట్లో అనుభవం కానీ దానికి ఎక్స్పీరియన్స్ కానీ లేనటువంటి వాళ్ళు ఇది చేయడం ద్వారా నాణ్యత, పనుల్లో నాణ్యత అయితేనేమి, ఈరోజు ముఖ్యంగా పనులు డిలేమెంట్ జరగడానికి, పనులు ఆలస్యంగా జరగడానికి ప్రధానమైన కారణం ఈ సబ్ కాంట్రాక్ట్ దానికి. మరి ఇట్లా ఈ డిలేమెంట్ జరుగుతున్నా ప్రభుత్వం చూసిస్తున్నట్టు వ్యవహరిస్తూ ఉందంటే, అదే సబ్ కాంట్రాక్టర్స్ కొంతమంది అనుభవం లేనటువంటి వాళ్ళు చేసి వాళ్ళు కొనసాగిస్తూ ఉందంటే మరి ప్రభుత్వానికి కూడా భాగస్వామ్యం ఉందా అన్నటువంటిది అనుమానం కలుగుతుందా, అనుమానించాల్సి వస్తుంది.
దేశంలోనే అత్యంత క్లిష్టమైన ఎత్తిపోతల పథకంగా హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టును చెప్పుకోవాలి. దాదాపు 200 కిలోమీటర్ల మేర ఈ ప్రాజెక్టు నిండి ఉంటుంది. ఈ మధ్యలో 8 పంపు హౌసులు నిరంతరాయంగా పనిచేస్తే కానీ నీటిని ఎత్తిపోసే అవకాశం లేదు. 8 పంపు హౌసుల కోసం 220 kV సబ్స్టేషన్లు కూడా వాటికి అనుసంధానం చేశారు. అయితే అవసరమైన విద్యుత్ ఈ ప్రాజెక్టుకు వస్తుందా లేదా అనేది ఇప్పటికీ అనుమానాలు తొలగిపోలేదు. ఎందుకంటే రాష్ట్రం విద్యుత్ సమస్యతో కొట్టుముట్టాడుతున్న వేళ హంద్రీనీవా ప్రాజెక్టుకు అవసరమైనటువంటి భారీ విద్యుత్తును ప్రభుత్వం ఏ మేరకు సమకూరుస్తుందో వేచి చూడాలి.
ఇప్పుడు ప్రాజెక్టు పనులన్నీ చివరి దశలోనే ఉన్నాయని ప్రభుత్వం చెబుతోంది. కానీ అసలు గండం ముందుంది. ప్రాజెక్టు పనులన్నీ పూర్తి చేసినా కాలువల్లోకి నీరు రావడం అనుమానమే. రాష్ట్రంలో నెలకొన్న విద్యుత్ కొరతే ప్రధాన కారణం. మల్యాల వద్ద నీరు విడుదల చేశాక అన్ని పంప్ హౌస్లు వరుసగా పని ప్రారంభించాలి. వీటిలో ఎక్కడ విద్యుత్ అంతరాయం తలెత్తినా అన్ని చోట్ల మోటార్లు ఆపివేయాలి. లేకుంటే కాలువలు పొంగి పొర్లడం, పంప్ హౌస్లలోకి నీరు చేరడం వంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఇంతటి భారీ ప్రాజెక్టు నిర్వహణకు అవసరమైన విద్యుత్ ఎక్కడి నుండి ఇవ్వాలనే దానిపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు.
ఇవన్నీ సబ్ కాంట్రాక్టర్లు చేస్తున్నందువల్ల క్వాలిటీ కూడా రావడం లేదు. దానికి కావాల్సినటువంటి భద్రత కూడా తగ్గుతుంది రానున్న రోజుల్లో. ఇది చాలా ప్రమాదకరమైంది. వాళ్ళు ఎప్పుడైతే వర్క్ కంప్లీట్ చేయలేదో ఇన్ టైం ప్రకారము, దానికి కావాల్సినటువంటి క్వాలిటీ మెయింటైన్ చేయలేదో వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. మరి ఇంతవరకు ఎవరిని బ్లాక్ లిస్ట్లో పెట్టిన దాఖలాలు లేవు. మళ్ళీ 2008 పూర్తి చేస్తామన్నటువంటి మొదటి దశ పనులు ఇంతవరకు పూర్తి కాకపోతే ఎంతమంది కాంట్రాక్టుల పైన వీళ్ళు చర్యలు తీసుకున్నారు? ఎందుకు కానీ చర్యలు తీసుకోలేకపోతున్నారు? మీకు వాళ్ళకు ఉన్నటువంటి లోపాయికార ఒప్పందాలు ఏమి? మీకు వాళ్ళకి ఏం మధ్యలో లాలూచి ఉంది? దానికోసమనే కాంట్రాక్టుల పైన మీరు చర్య తీసుకోలేకపోతున్నారు.
కర్నూలు జిల్లా పత్తికొండ వద్ద కొంతమేర కాలువ తవ్వకాలు నిలిచిపోయాయి. ఆ ప్రాంతంలో ఎక్కువగా రాళ్లు ఉండడంతో పనులు దక్కించుకున్న గుత్తేదారు పక్కకు తప్పుకున్నాడు. ఇప్పుడు వేరే సంస్థకు కాంట్రాక్టు అప్పగించి పనులు పూర్తి చేసేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. 23వ ప్యాకేజీలో భాగంగా ఉన్న అక్విడెక్ట్ కు కూడా స్లాబ్ వేసే కార్యక్రమం నడుస్తోంది. మరికొన్ని చోట్ల పనులు పూర్తయినా తుది మెరుగులు మిగిలిపోయాయి. ఇన్ని ఆటంకాల నడుమ రెవెన్యూ మంత్రి రఘువీర పాదయాత్రకు సిద్ధమయ్యారు.
8 ఏళ్లుగా ఈ ప్రాజెక్టు ఎన్నో అవాంతరాలను ఎదుర్కొని ఇప్పుడిప్పుడే తొలిదశ పనులు పూర్తి చేసుకుంటోంది. మంత్రి రఘువీర పాదయాత్ర పేరిట ఒత్తిడి తీసుకురావడంతో అధికారులు, కాంట్రాక్టర్లు కొన్ని చోట్ల నాణ్యతకు తిలోదకాలిచ్చి పనులు పూర్తి చేశారనేటువంటి విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. మరో ముఖ్యమైన విషయం, ఈ ప్రాజెక్ట్ అంతా కూడా శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం ఆధారంగానే పనిచేస్తుంది. అక్కడి వరద జలాలను ఎత్తిపోస్తే కానీ హంద్రీనీవా ప్రాజెక్టులోకి నీరు వచ్చే అవకాశం లేదు. ఒకవేళ నీటి విడుదల లేకపోతే ఇన్కమ్ కాలువలో నిలిచినటువంటి వర్షపు నీటినే పంపుల ద్వారా ఎత్తిపోసి మామా అనిపించే ప్రయత్నాలు కూడా చేస్తారనే విమర్శలు వినిపిస్తున్నాయి. కెమెరామెన్ నారాయణతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Anantapuram.